నమస్తే, గుడ్ మార్నింగ్. KSS Telugu టైమ్స్కి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ఈనాడులో మెయిన్ బ్యానర్ వార్తల్లోకి వెళ్తే, ఇసుక అక్రమ తవ్వకాలు నిజమే, భారీ యంత్రాలతో తవ్వి తరలిస్తున్నారు, ఎన్జీటీకి వివరాలు ఇవ్వబోతున్నాం, హైకోర్టుకు నివేదించిన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రం అనుసరిస్తున్న ఇసుక విధానం ఏమిటో చెప్పాలన్న ధర్మాసనం, ఇసుక అక్రమ మైనింగ్ను నిలువరించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశం, వివరాలు సమర్పించేందుకు విచారణ ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇసుక తవ్వకాలపైన అవి నిజమేనని చెప్పి ధర్మాసనానికి కేంద్రం తెలియజేయబోతుందండి. సాక్ష్యాలతో సహా ఇసుక అయితే ఎక్కడెక్కడ తవ్వుతున్నారు ఏంటి అనేది కేంద్రం దగ్గర రిపోర్ట్లు అయితే ఉంటాయి. ఆ రిపోర్ట్లని హైకోర్టులో వీళ్ళు ప్రవేశపెట్టబోతున్నారు. కేంద్రం మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది చూడాలి. ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా వేస్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్రంలో ఇసుక అనేది ఏ రకంగా దోపిడీ చేస్తున్నారు అక్రమంగా అనేది. సరే, మరో వార్తలోకి వెళ్తే, వీళ్ళ కలెక్టర్లు గనుల శాఖ నుంచి తవ్వకాలు లేని రీచ్ల జాబితా, వాటిలో మాత్రమే కలెక్టర్ల తనిఖీలు, భారీగా తవ్వేస్తున్న రీచ్ల వైపు కన్నెత్తి చూడని వైనం, ఇంతలా దిగజారిపోవాలా, వీరిని ఖాతరు చేయని ఇసుక బకాసురులు, బకాసురులు కాదు ఇసుకాసురులు, మళ్ళీ యథావిధిగా తవ్వకాలు కొనసాగింపు. యాక్చువల్గా తవ్వే మైనింగ్స్ ఇసుక ఎక్కడైతే తవ్వుతున్నారో ఆ గనుల దగ్గరికి వెళ్ళి ఆ గనుల శాఖ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తవ్వకాలను పరిశీలించాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే తవ్వకాలు లేని రీచ్లు ఏ అయితే ఉంటాయో అక్కడికి వెళ్తున్నారు. ఎక్కడా తవ్వకాలు జరగట్లేదు, మేమంతా తనిఖీలు చేస్తున్నామని బిల్డప్లు ఇస్తున్నారు అనమాట. అంటే కలెక్టర్లు కూడా ప్రభుత్వానికి తొత్తులుగా మారిపోయి ఏ విధంగా పనిచేస్తున్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. మరొక వార్త, పెట్రోల్ తీసుకురండిరా తగలెట్టేద్దాం, అమరావతి news టుడే కంట్రిబ్యూటర్ పరమేశ్వరరావుపై ఇసుక మాఫియా కిరాతకం. ఇదిగోండి, కలెక్టర్లు వాళ్ళందరూ తొత్తులుగా మారిపోయారు, పోలీసులు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. లాస్ట్కి ఒక ఈనాడు news టుడే కంట్రిబ్యూటర్ అక్కడికి వెళ్ళారనమాట, పరమేశ్వరరావు. వెళ్ళి ఆ న్యూస్ని తవ్వి తీద్దామని చెప్పి, న్యూస్ని ఫోటోలు అవి తీద్దామని చెప్పి వెళ్ళి news సేకరించే పనిలో ఉండగా ఆ ఇసుక రీచ్లో అక్రమంగా తవ్వుతున్నటువంటి వైకాపా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అతన్ని కొట్టి గందరగోళం చేసి తగలబెట్టేస్తామని బెదిరించి నానా రకాల యాగీ చేశారు. పాపం అతను హాస్పిటల్లో జాయిన్ అయ్యాడనమాట.
మల్లాది రీచ్లో ఇసుక అక్రమ తవ్వకాలను బయటపెట్టేందుకు వెళ్ళగా రాళ్ల దాడి, ఛాతీ ముఖంపై పిడిగుద్దులు కురిపిస్తూ ఊపిరాడనీయకుండా చేసిన వైనం, ద్విచక్ర వాహనంపై నుంచి తోసేసి బూతులు తిడుతూ నిర్బంధం. కలెక్టరే వెళ్ళిపోయారు. పోలీసులు ఇక్కడ అడుగు పెట్టాలంటే వణికిపోతారు. నువ్వు ఫోటోలు తీస్తావా? చంపేస్తే నీకు దిక్కెవరు? దాడి సమయంలో పేట్రేగిపోయిన వై వైకాపా నేతలు. ఇదండి వాళ్ళ ధైర్యం. పోలీసులు కూడా ఆ ఇసుక రీచ్లకి వెళ్ళడానికి వణికిపోతారంట, వాళ్ళు చెప్పుకున్నటువంటి వైనం అది. పోలీసులే వెళ్ళిపోతారు, భయపడి రారు ఇక్కడికి, కలెక్టర్లే దిక్కు ముక్కు లేదు ఇక్కడికి రావడానికి, నువ్వెవడరా అంటూ అతన్ని భయంకరంగా కొట్టారంట. అంటే వాళ్ళ అన్యాయాల్ని అక్రమాల్ని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు చేసేది దాడి. భయపెట్టి రాజ్యం చేయాలనుకుంటున్నారు. ప్రజలకి అనుకూలంగా ప్రజలకి మంచి చేస్తూ పరిపాలన చేద్దాం అనుకోవట్లే రాష్ట్ర ప్రభుత్వాన్ని. భయపెట్టి కిరాతకంగా రాక్షస పాలన అంటారనమాట. అలాంటి పాలన ఈ జగన్ పాలన. మానవతా విలువల ఉమ్మడి వారసత్వానికి చిహ్నం అబుదాబి ఆలయ ప్రారంభోత్సవంలో ప్రధాని మోదీ. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఎన్నికల విధులు, ఓపీఓలుగా పనిచేసేందుకు అభ్యంతరం లేదు. ఓటరు వేలుకి ఇంకు వేయడం తదితర బాధ్యతలే ఇవ్వాలి, కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు. వాలంటీర్లను ఎన్నికల విధుల్లో వినియోగించొద్దని పునరుద్ఘాటన, పోలింగ్ ఏజెంట్లుగా కూడా అనుమతించొద్దంటూ స్పష్టీకరణ. ఇక్కడ మొన్న ఒక ప్రకటన అయితే చేసింది ఈసీ, ఎలక్షన్ కమిషన్ వారు. వాలంటీర్లు జగన్కి తొత్తులుగా మారిపోయి పనిచేస్తున్నారని కంప్లైంట్ వెళ్ళింది. దానిపైన వాళ్ళు విచారణ చేసి వాలంటీర్ని ఎలక్షన్ విధుల్లో కానీ ప్రచారానికి కానీ ఉపయోగించకూడదని, ఎలాంటి పనులు కూడా క్యాంపెయినింగ్స్ కూడా చేపించకూడదు అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం వాలంటీర్ని. అయితే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలింగ్ బూతుల్లో మాత్రం ఏలుకి వింకి ఇంకేస్తారు కదా, ఓటేయటానికి ఏలుకి ఇంకు రాస్తారు కదా, అలాంటి పనులు చిన్న చిన్న పనులకు వినియోగించుకోండి తప్ప మేజర్ పనులకు ఉపయోగించుకోకూడదు. కొందరికే ఇల్లు, ఎందరికో కన్నీళ్లు. తాళాలు ఇవ్వకుండా మంత్రులు వెళ్ళిపోయారు. నెల్లూరులో టిడ్కో ఇళ్ల లబ్ధిదారుల ఆవేదన. మేము టిడ్కో ఇల్లు పంచాము, జగనన్న చెప్తే చేస్తాడంతే. ఇలాంటి ఎలివేషన్లు ఇచ్చుకోవటానికి తప్ప జగన్ ప్రభుత్వం, జగన్కు ఒక పిచ్చ ఉందండి, పబ్లిసిటీ పిచ్చ. ఆ పబ్లిసిటీ పిచ్చ కోసమే అతను అధికారం కోసం చూస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే తన యొక్క కేసుల్ని మాఫీ చేసుకోవాలి, తన యొక్క కేసులకి తనకి శిక్ష పడకుండా తప్పించుకోవటానికి ఉన్న ఒకే ఒక్క మార్గం తన యొక్క పదవి. ఆ పదవి దక్కించుకోవటం కోసం ఎన్ని అరాచకాలు, ఎన్ని అప్పులైనా చేస్తాడు, రాష్ట్రం మీద భారం వేస్తాడు, రాష్ట్రాన్ని నాశనం చేస్తాడు, జనాల మీద పన్నుల భారంతో వేధిస్తాడు.
అన్నీ పూర్తి చేస్తాను, జనాలకి ఇల్లు ఇస్తున్నాను అంటాడు. టిడ్కో ఇల్లు ఎప్పుడో కట్టిన టిడ్కో ఇల్లు ఇంత మటుకు ఇవ్వకుండా వేధిస్తున్నారండి. సారీ. నర్సీపట్నం ఆసుపత్రి బ్లాక్కు వైఎస్ఆర్ పేరు చెప్పాను కదా, జగన్కి పబ్లిసిటీ పిచ్చ. సరే, అన్నిటికీ తన పేరు పెట్టుకుంటే అందరూ బాధపడతారేమో, ఒకసారి తండ్రిని గుర్తు చేసి ఎలక్షన్ టైంలో ఇదొక సింపతి సింపతైజర్గా మారిపోయాడు అనమాట. అంతే, ఏం లేదు. అన్నిటికీ వాళ్ళ కుటుంబం పేర్లు ఉండాలి. వీళ్ళ కలెక్టర్లు. ఇసుక అక్రమ తవ్వకాలు నిజమే, ఇది ఆల్రెడీ మాట్లాడుకుందాం. సీఎం కుటుంబ సభ్యుల వివరాల్లోనూ తప్పులే. ఓటర్ల జాబితాలో సీఎం గారి పెద్దమ్మ, మన జగన్మోహన్ రెడ్డి గారి పెద్దమ్మ పేరు వైఎస్ భారతమ్మ అయితే వైఎస్ భారతి రెడ్డి అని చెప్పి తప్పుడు తడకగా వేశారనమాట. ఒక సీఎం కుటుంబ సభ్యుల పేర్లలోనే అవకతవకలు తప్పులు తడకలు ఉంటే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఓటర్ల జాబితా ఎంత తప్పుగా ముద్రిస్తున్నారో చూడండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఎన్నికల విధులు ఓకే. కరకట్టపై చూడు గుంతలు. గుంతలు లేకపోతే ఆశ్చర్యపడాలి కానీ గుంతలుంటే చూసేదే ఉంది. అధికారం కోసం డబ్బు, డబ్బు కోసం అధికారం, ఇదే జగన్ నైజం. తారక మంత్రం అండి జగన్కి. అధికారం కోసం డబ్బు కావాలి, డబ్బు సంపాదిస్తాడు, డబ్బు ఖర్చు పెడతాడు. డబ్బు కోసం అధికారం, మరలా అక్రమంగా ఇంకా లక్షల కోట్లు తినాలి అంటే అధికారం ఉండాలి. ఈ రెండిటికీ లింక్తోనే అతని యొక్క ప్రాథమిక సూత్రం అన్నమాట. రాష్ట్రంలోని పరిస్థితులపై విధ్వంసం పేరుతో పుస్తకం సీనియర్ జర్న జర్నలిస్ట్ ఆలపాటి సురేష్ కుమార్ రచన. నేడు ఆవిష్కరించనున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్. రాష్ట్రంలో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఏ రకంగా రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాటిపైన ఒక పుస్తకం రచించారండి ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆలపాటి సురేష్ గారంట, సురేష్ కుమార్. ఆ పుస్తకం పేరు విధ్వంసం. అది ఈరోజు విడుదల చేస్తూ ఉన్నారు పుస్తకాన్ని. రా కదలిరా సభకు అనుమతి లేదు, దేవాదాయ శాఖ భూమిలో పనులు నిలిపేయాలని పోలీసుల ఆదేశం. పర్చూరు ఇంకొల్లు, బాపట్ల జిల్లా ఉంది కదండి, బాపట్లలో పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లులో తెదేపా అధినేత చంద్రబాబు తలపెట్టిన రా కదలిరా సభకు అడ్డుకునేందుకు ప్రభుత్వం అడ్డంకులు సృష్టిస్తుంది. తెదేపా నేతలు సృష్టిస్తుందని తెదేపా నేతలు ఆరోపిస్తున్నారు. బుధవారం ఉదయం సభ నిర్వహణ పనులకు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ప్రా సాంబశివరావు ప్రారంభించారు. రాత్రి సమయంలో పోలీసులు సభ స్థలానికి వచ్చి దేవాదాయ శాఖ భూమిలో సభ నిర్వహిస్తున్నారని ఫిర్యాదు వచ్చిందని పనులు నిలిపేయాలని ఆదేశించారు. రేపు పదిహేడో తారీఖు అనుకుంటా అండి రా కదిలిరా సభ ఇంకొల్లులో ఉంది. దానికి నిన్న భూమి పూజ కూడా చేశారు మన ఏలూరి సాంబశివరావు గారు. ఆ పనుల్ని అడ్డుకోవాలి, ఆ సభని ఏదే ఏదో రకంగా నిలిపేయాలి. వీళ్ళకి భయం అండి. యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి గారు స్వేచ్ఛగా ఏ కార్యక్రమమైనా చేసుకోవటానికి అనుమతులు ఇస్తూనే ఉంది మా ChandrababuNaidu గారి ప్రభుత్వం. జగన్ చేసినట్లుగా ఆనాడు ChandrababuNaidu చేసుంటే, బయటికి రానివ్వకుండా చేసుంటే ఈనాడు జగన్ అనేవాడు ఎక్కడుండేవాడు? ఈ రాక్షస దోమ, జగన్ అనే దోమ ప్రజల్ని కుట్టేది కాదు కదా. అది మరి జగన్ పాలనకి చంద్రబాబు పాలనకి వ్యత్యాసం. బాపట్ల టికెట్ కోనక ఇవ్వద్దు, వైకాపా ఎస్పీ ఎస్సీ నేత రాజశేఖర్ బాబు డిమాండ్. సామాజిక మాధ్యమాల్లో వీడియో హల్చల్. ఆపన్నులకు చేయూత, దీన జనోద్ధరణ. ఇరవై ఏడవ ఏడాదిలోకి ఎన్టీఆర్ సేవా ట్రస్ట్. విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో కృషి, విపత్తుల సమయంలోనూ చేయూత. నేడు ట్రస్ట్ భవన్లో వార్షికోత్సవం. యాక్చువల్గా ఇది ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి అండి. ChandrababuNaidu గారు ఈ ఎన్టీఆర్ ట్రస్ట్కి మెమోరియల్ ట్రస్ట్ని స్థాపించి దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలు అయిపోయింది. దీనికి అధినేత చంద్రబాబు మార్గదర్శకం, వై తెదేపా అధినేత చంద్రబాబు మార్గదర్శకంలోనే ఈ ట్రస్ట్ నడుస్తుంది అనమాట. ఎన్టీఆర్ గారి పేరు చిరస్థాయిగా నిలబడిపోవాలి, ఎప్పటికీ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి గుర్తుండిపోవాలి జనాల్లో అని ఆ ట్రస్ట్ ద్వారా పలు రకాలైనటువంటి సేవా కార్యక్రమాలను అందిస్తున్నారు ChandrababuNaidu గారు. అది ఈరోజు ఇరవై ఏడవ వసంతం అన్నమాట. జగన్ ఆస్తుల రక్షణకే ఉమ్మడి రాజధాని నాటకం, తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడి ధ్వజం. ఇది కరెక్ట్ అండి. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడెక్కడైతే ఆస్తులు ఉంటున్నాయో, బాగా ఎక్కువగా ఆస్తులు బినామీ పేర్లతోటి సంపాదించి పెట్టుకున్నారో అక్కడే రాజధాని నాటకాలు ఆడుతూ మూడు రాజధానుల పేరిట ఒక కుట్రని వేస్తూ ఉన్నారనమాట. చుక్క రక్తంతో రొమ్ము క్యాన్సర్ నిర్ధారణ, వివిధ పరిశ్రమలకు మంత్రి అమర్నాథ్ శంకుస్థాపన. వివిధ పరిశ్రమలకి వర్చువల్గా శంకుస్థాపన చేశారండి. యాక్చువల్గా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఎలక్షన్లు ఇంకా మూడు నెలలు ఉండగా మీరు శంకుస్థాపనల పేరిట కొబ్బరికాయలు కొడతారా, ఇదేమి దొంగ నాటకం అని మాట్లాడారు. మరి వీళ్ళు చేస్తున్నది జగన్ నాటకమా? వీళ్ళు చేస్తున్నది మాత్రం నాటకాలు కాదు, ఎలక్షన్ స్టంట్లు కాదు. అదే మనం చేస్తే తప్పు ఒప్పు, ఎదుటాళ్ళు చేస్తే అదే పని తప్పు అన్నట్లు అనమాట. చల్లని చెక్కు కేసులో సినీ నిర్మాత బండ్ల గణేష్కు జైలు.
పిల్లలను ఆవరిస్తున్న నిద్ర. ఇదండి ఈనాడులో బ్యానర్ వార్తలు అయితే. ఒకసారి సాక్షిలోకి వెళ్దాం. సాక్షిలో చెప్పుకోవటానికి ఏముండవు వాస్తవంగా, సొంత డబ్బా తప్ప. వాలంటీర్లకు అభినందన. ఆల్రెడీ సుప్రీంకోర్టు వీళ్ళకి ముట్టికాయలు వేసినా సిగ్గు లేదండి సాక్షి పత్రికకి. అనవసరమైన వాటిపైన ఖర్చు చేయకండి, ప్రభుత్వ ధనాన్ని వృధా చేయొద్దు అని చెప్పింది. ఈ యాడ్లు వీళ్ళ ఇలా పిచ్చి ఉందో చూసారా, పబ్లిసిటీ పిచ్చి, ఆ పబ్లిసిటీ ఇచ్చుకోవద్దు అని చెప్పి చెప్పింది. అయినా సరే వీళ్ళు మారరు. బాబు ముడుపులకు రోహిత్ వేషం, సీఎం హోదాలో సినిమాతో వైట్ బ్లాక్గా మళ్లింపు. ఇది ఒక అక్కసు, ఎందుకంటే వాళ్ళపైన సినిమా తీశారు కదా రాజధాని ఫైల్స్ పేరుతోటి. అది మే పదమూడు నుంచి ఏపీఈపీ ఏపీఈఏపీ సెట్. చెప్పుకోదగ్గ వార్తలు ఏం లేవులండి సాక్షిలో. ఒకసారి ఆంధ్రజ్యోతికి వెళ్దాం. వేలికి ఇంకు పూసేందుకే సచివాలయ సిబ్బందికి ఇలాంటి విధుల్లోనే అప్పగించాలి, ఎన్నికల ఓపీఓలుగా మాత్రమే ఉపయోగించాలి, ప్రధా ప్రాధాన్యం లేని చోట ప్రాధాన్యం లేని పనులు మాత్రమే అప్పగించాలి, వాలంటీర్లకు ఎన్నికల నిధులు ఇచ్చే ఎన్నికల విధులు ఇచ్చే పనే లేదు, అంటే వద్దే వద్దు, పోలింగ్ ఏజెంట్లుగా కూడా కుదరదు, ఈసీ ఆదేశం. జిల్లా కలెక్టర్కు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి మీనా మెమో. సర్కారీ వారి ఇసుక బొక్కుడు నిజం, అనుమతులు లేకుండా నదీ గర్భాలు తవ్వేశాడు, అణువణువు దోచేశారు. రెండేళ్ల పాటు జేసీ వెంచర్స్, నేడు తమ్ముడి పేరిట దందా, తాడేపల్లికి కోట్ల రూపాయల లాభాలు, వాటాలు, కుండబద్దలు కొట్టిన కేంద్రం. అదండి సంగతి. తాడేపల్లికి ఎంత వెళ్తుంది అనేది కూడా చెప్పారు. ప్రచార పిచ్చి. ఈ ఆర్థిక సంవత్సరం నూట తొంభై మూడు కోట్లతో బాకా, మరో ఆరు వందల ఇరవై మూడు కోట్ ఆరు వందల ఇరవై ఒక్క కోట్లు కావాలన్న సమాచార శాఖ. జనం సొమ్ముతో జగన్ ప్రచారం, సొంత మీడియాకు కోట్ల రూపాయల చెల్లింపులు, మార్గదర్శకాలకు విరుద్ధంగా ప్రభుత్వ ప్రకటనలు, తెలుగుదేశం హయాంపై దుష్ప్రచారం. అదండి, కొన్ని మార్గదర్శకాలు ఉంటాయండి ప్రకటనలు ఇవ్వటంలో పత్రికలకి. ఆ మార్గదర్శకాలకి విరుద్ధంగా తన యొక్క సొంత పత్రిక అయినటువంటి సాక్షిలో కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి మరీ తన యొక్క ప్రచార పిచ్చిని, పబ్లిసిటీ పిచ్చిని చాటుకుంటున్నాడు అనమాట.
స్టాక్ పాయింట్ కథలు ఇంకెన్నాళ్ళు? తరగనంత ఇసుకను నిల్వ చేశారా? కేంద్రమే తప్పులు చెబుతుందా? ఆ అవసరం అటవీ శాఖకు ఏముంది? ఇసుక అక్రమాలపై తీసుకున్న చర్యలేంటి? కలెక్టర్లు తక్షణం అక్రమాలు ఆపించండి. ఇసుక అక్రమాలపై హైకోర్టు సీరియస్. క్షేత్రస్థాయిలో రీచ్లను పరిశీలించాం. ఇసుక అక్రమ మైనింగ్ నిజమే. త్వరలో ఎన్జీటీకి నివేదిక ఇస్తాం కేంద్రం. జగన్ బీసీల ద్రోహి. ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేశారు lokesh. పార్వతీపురంలో నిన్న జరిగినటువంటి శంఖారావం సభలో నారా lokesh గారు దుమ్ము దులిపేశారండి. జగన్ గారు బీసీలకు ఏ విధంగా ద్రోహం చేశారు, బీసీలకు దక్కాల్సినటువంటి ఎన్ని సంక్షేమ పథకాలని రద్దు చేశారు, ఆ బీసీలకి సంబంధించినటువంటి ఆ కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కార్పొరేషన్ నిధుల్ని ఏ విధంగా దారి మళ్లించారు, ఏ విధంగా ప్రజలకు పంచుతున్నారన్న సంక్షేమ పథకాల పేరుతో ఎన్ని కోట్ల రూపాయలు అక్రమంగా వెనకేసుకున్నారు, ఇవన్నీ కూడా చాలా రకాలుగా జగన్కి మాత్రం ఒక గుణపం దించాడని చెప్పొచ్చు. బీసీలకు తీవ్ర అన్యాయం చేశారు. సొంత సామాజిక వర్గానికి పెద్దపీట, బీసీ ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలకే బదిలీలు, స్థానిక కోటా పది పర్సెంట్ తగ్గించారు. మేం రాగానే మళ్ళీ పెంచుతాం. రద్దయిన స్కీములు మళ్ళీ అమల్లోకి. మూడు రాజధానుల పేరుతో దోపిడీ. వైవి సాయిరెడ్డి వైవి సాయిరెడ్డి బొత్సలపై ఫైర్. మేసేందుక మేసిందంతా కక్కిస్తామని వార్నింగ్. మన్యం, విజయనగరం జిల్లాల్లో మూడు చోట్ల శంఖారావ సభలు. ఇదండి పరిస్థితి. శంఖారావంతో వాళ్ళకి శంకు ఊది మరీ చెవులు చిల్లులు పడేలా చేస్తున్నారు నారా lokesh గారు. రైతులకు సోనిక్ అస్త్రం ఢిల్లీలోది. ఇసుక బొక్కుడు నిజమే. సుప్రీం మార్గదర్శకాలకు లోబడే ప్రకటనలు ఇవ్వండి. చేనేత వస్త్రాలకు ప్రచారం కల్పిస్తాం. ఆటోను ఢీకొన్న కారు, ముగ్గురు మృతి. ఎవరి లబ్ధి కోసం కులగణనపై ప్రచారం? అటు ఆరాముడు, ఇటు ఆత్మారాముడు. ఒక కథనం అయితే ఇచ్చారండి. ఇవండి మూడు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి బ్యానర్ వార్తలు, అంటే మెయిన్ వార్తలు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.